హాయ్ ఫ్రెండ్స్, మల్లి చెట్టు మొదటిసారి పూసింది. మళ్ళీ రెండవసారి ఆకులన్నీ తెంచేసాను. తెంపేసిన తర్వాత మరలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. వచ్చాయి, రావడం కాదు వచ్చేసాయి. కొన్ని ఏమో వస్తున్నాయి. చెట్టు అంతా అలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మొగ్గ చాలా బలంగా వచ్చింది. మొత్తం చెట్టు అంతా అదే రకంగా ఉంది. చూసారా? చూడండి ఫ్రెండ్స్, మా పాప కోస్తుంది చూడండి వైట్వి. హాయ్ ఫ్రెండ్స్, మల్లి చెట్టు మొదటి విడతలో పూల మొగ్గలు కొద్దిగా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడైతే అలా కాదు, గుత్తులు గుత్తులుగా మొగ్గలు వచ్చినాయి చూడండి. ఎక్కడ చూసినా గుత్తులే. చూసారా ఫ్రెండ్స్, మొత్తం చెట్టు అంతా అస్సలు ఖాళీ లేదు. ఏం చేశాను, ఎందుకు ఇలా వచ్చినాయి అంటే దానికి కారణం చెప్తాను చూడండి. ఇట్లా వచ్చినాయి పెద్ద పెద్ద మొగ్గ. ఒక 3 పువ్వులు పెట్టుకుంటే గులాబీ పువ్వులా ఉంటుంది. చూసారా, అంతా పూల మొగ్గలతో ఉంది. అదిగోండి, అదిగోండి చూడండి ఫ్రెండ్స్, పూల మొగ్గలు మొత్తం అంతా అంతే. చెట్టు అంతా పక్క కొంచెం కూడా ప్లేస్ లేదు. బాగా పూసి కిందకి వాలిపోయింది. అదిగోండి అదిగోండి అంతా మొగ్గే, పూల మొగ్గ. Mana Inti Sogasu ఛానల్లోని మల్లె చెట్టు, 2 చెట్లు కదా మొత్తం. ఇది మొదటి చెట్టు, ఇది రెండవ చెట్టు. ఇది రెండో చెట్టు కూడా బాగా పూసింది చూడండి, అంతా మొగ్గే. ఇది ఎప్పుడు కొద్దిగా పోస్తుంది, ఈసారి బాగా పూసింది. అయితే ఏం చేయాలంటే ఇలాగా గుత్తులు గుత్తులుగా మొగ్గలు రావాలంటే మనం అరటిపండ్లు తిన్న తర్వాత వాటి తొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత ఎంత మొగ్గు ఉందో అదిగోండి. మనం తిన్న తర్వాత అరటిపండు తొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ తొక్కల్ని మనం పాడేయకూడదు. పాడేయకుండా ఈ యొక్క మల్లి చెట్టు మొదల్లో వేయాలి. వేయడం వలన మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఆ ఎరువుకి ఇంక తిరుగులేదు. మీరు నీళ్ళు పోయొచ్చు, పోయకపోవచ్చు, అది మీ ఇష్టం, వర్షం పడే విధానాన్ని బట్టి. మనం బయట పాడేయకుండా ఆ తొక్కల్ని ఇట్లాగా ఈ మొదల్లో ఇట్లా వేసామంటే అసలు పువ్వులు మామూలుగా కాదు, గుత్తులు గుత్తులుగా ఇరగబోస్తాయి మల్లె చెట్టు. చూసారుగా ఫ్రెండ్స్, మల్లెపూలు ఇంకా కోసుకోవడానికి రెడీగా ఉన్నాయి. కోసాక ఎన్ని అయినాయో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందాక చూసారు కదా చెట్లు, మల్లె చెట్లను బాగా విరబూసింది గుత్తులు గుత్తులుగా. అలా గుత్తులుగా పూయడానికి కారణం కేవలం అరటిపండు తొక్కలను తినేసిన అరటిపండు తొక్కలను పడవేయకుండా ఒక మల్లె చెట్టు మొదల్లో వేయడమే కారణం. చూడండి, 3-4 మొక్కలు పెట్టుకుంటే ఒక గులాబీ పువ్వులా అవుతుంది. వైట్ కలర్లో చాలా పెద్ద పెద్దగా వచ్చింది మొగ్గ. ఫస్ట్ టైం ఏ అరటిపండు తొక్కలో వేయలేదు, అవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు చాలా పెద్దగా ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, మల్లె మొగ్గలు చాలా పూసాయి. కోయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది, కోసేసరికి నీరసం కూడా వచ్చింది. జాగ్రత్తగా కోయాలి. స్పీడ్ స్పీడ్గా కోస్తే పక్కనున్న చిన్న చిన్న మొక్కలు కూడా ఊడిపోతాయి. వాటి మూలంగా నష్టం తప్ప లాభం ఉండదు. మన చేతులతో మనం మల్లె మొగ్గలను పడేసుకున్నట్టు అవుతుంది. కష్టపడి పెంచుకుంటున్నాం కాబట్టి చాలా ఇష్టంగా జాగ్రత్తగా కొయ్యాలి. చూసారా ఫ్రెండ్స్, చాలా మొగ్గలు. చూసారా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మల్లెపూల ఎవరికి ఇష్టమో, మల్లె మొగ్గలు ఎవరికి ఇష్టమో వాళ్ళు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.